Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? మనం కాకరకాయ కారం ఈరోజు చేద్దాము. కాకరకాయ కారం ఎలా చేయాలో మీకు చెప్తాను నేను. కాకరకాయని 2 టైమ్స్ నీట్గా వాష్ చేసుకొని, నేను చూపించాను కదా, ఆ విధంగా నీట్గా కట్ చేసుకొని ఎండలో ఆరబెట్టుకోండి. అవి ఎండాక కొంచెం లైట్గా ఆయిల్లో, ప్యాన్లో ఆయిల్ పోసుకొని హీట్ అయిన తర్వాత కాకరకాయ ముక్కలన్నీ అందులో వేసుకొని కలుపుతూనే ఉండండి, లేకపోతే మాడిపోతుంది. నీట్గా కలుపుతూనే ఉండండి. కలిపిన తర్వాత కలుపుతూనే మనం పక్కన వెల్లుల్లి, కారం, ఉప్పు ఈ మూడు వేసి ఒక రోట్లో కచ్చాపచ్చ దంచుకుందాము. ఇవి దంచుకున్న తర్వాత కాకరకాయలు ఫ్రై అయిపోయిన తర్వాత ఈ కారాన్ని అంతా తీసుకొని ఆ కాకరకాయల్లో వేసేద్దాం. నేను చూపిస్తున్నాను ఆ విధంగా దంచుకోండి. అంటే కారం మీరు తీసుకున్న కాకరకాయలను బట్టి ఉంటుందండి కారం. మీరు ఎక్కువ కారం తినాలి అనుకుంటే ఎక్కువ కారం వేసుకోవచ్చు, లేదు నేను లైట్గా తింటా అంటే లైట్గా వేసుకోవచ్చు. చూడండి ఒకసారి సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని కారం మనం వేసాం కదా, ఆ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేయండి. ఎక్కువసేపు ఉంచొద్దు, ఒక 2 మినిట్స్ ఫ్రై చేయండి, ఎందుకంటే మళ్ళీ మాడిపోతుంది కారం వేసాం కదా.
మన కాకరకాయ కారం రెడీ అయిపోయినట్టే. Thank you for watching.